మంత్రులు అహంకారంతో మాట్లాడుతూ రైతులను అవమానపరుస్తున్నారు రైతులు రైతు బంధు పడలేదని అంటే ఒక మంత్రి చెప్పుతో కొడతామంటాడు వడ్లకు బోనస్ అని ఇప్పుడు సన్న వడ్లకి అంటున్నారేంటి అని రైతులు అంటే మరుగుతున్నారని అహంకారంగా మాట్లాడుతున్నారు జగిత్యాల జిల్లాలో మూడు లక్షల ఎకరాలలో దొడ్డు వడ్లు పండితే ఆరు వందల డెబ్బై ఐదు ఎకరాలలో సన్న వడ్లు పండాయని అంటే రూపాయలు తొంభై తొమ్మిది పైసలు ఉన్న దొడ్డు వడ్ల రైతులకు బోనస్ ఇవ్వకుండా ఒక పైసా సన్న వడ్లకి బోనస్ ఇస్తామని అంటున్నారు వాట్సాప్ ఇస్తామని ఇప్పుడు ఎందుకు ఇవాళ పొద్దున నేను జగిత్యాల పోతే అక్కడ లెక్క తీస్తే ఏమి మూడు లక్షల ఎకరాల్లో దొడ్డు రకం వడ్లు పండినాయి ఆరు వందల డెబ్బై ఐదు ఎకరాలు సన్న రకం పండింది అంటే రూపాయికి తొంభై తొమ్మిది పైసలు దొడ్డు వడ్లే వంటాయి పైస మందమే సన్న రకాలు వంటాయి అంటే నువ్వు తొంభై తొమ్మిది శాతం మందికి ఎగబెడతా పైస మంద ఇస్తా అని చెప్పి ఇయాల మోసం చేస్తున్నావు అంటే రూపాయికి తొంభై తొమ్మిది పైసల మందికి ఎగబెడతావు ఒక్క పైసో వాళ్ళకి ఇచ్చి నేను వడ్లకు బోనస్ ఇచ్చిన మోసం చేస్తా అంటే రైతులు ఊరుకునే పరిస్థితి లేదు